నగరంలో అనుమతి లేకుండా ఏర్పాటు చేసిన ఫ్లెక్స్లను తక్షణమే తొలగించాలని కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ భావన అధికారులను ఆదేశించారు. స్వచ్ఛత వారోత్సవాల్లో భాగంగా కాకినాడ నగరంలో స్థానిక వెంకట్ నగర్లోని సురేష్ చికెన్ సెంటర్ నుంచి సాయిబాబా ఆలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కమిషనర్ భావన ర్యాలీని ప్రారంభించి మాట్లాడుతూ నగరపాలక సంస్థ అనుమతి లేని ఫ్లెక్స్లు అన్నింటినీ తక్షణమే తొలగించాలని టౌన్ ప్లానింగ్ విభాగాన్ని ఆదేశించారు. అనుమతి లేని ఫ్లెక్స్లను తొలగించడం ద్వారా సెప్టెంబర్ నాటికల్లా కాకినాడను ఫ్లెక్స్ ఫ్రీ సిటీగా తీర్చిదిద్దేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో M H O doctor Prithvi Charan, A C P Nagasastrulu, sanitary supervisor Rambabu, పలువురు బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
రోజు మనం నేను స్వచ్ఛ వారోత్సవాలు సెలబ్రేషన్స్లో వచ్చేసాను. So today is Thursday and in the agenda it was told to clear flexies, unauthorized flexies which are not authorized, any advertisement which is not authorized by K M C. So we are uh, we have chosen this one kilometer stretch and uh, that we are removing. And we are uh, going on a drive now for next four to five weeks. We will make Kakinada a flexi free city where no author unauthorized flexi will be permitted at all. This applies to all the flexies which have not taken permission from K M C. In a drive mode, next four to five weeks by September end, we will achieve this mission.
ఈరోజు కాకినాడ సిటీలో నిన్న రాజు తీసుకున్నటువంటి కమిషనర్ భావన గారికి మా నాలుగో వార్డు తరపున ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నామండి. ఆవిడ నిన్న సాధ్య తీసుకున్న వెంటనే మా కాకినాడ నాలుగో వార్డులో ఫ్లెక్స్ రహిత సిటీగా చేయడం కొరకు మా వార్డు నుంచి ప్రారంభించడం కూడా మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఎక్కువైన ఫ్లెక్స్ల వల్ల కాకినాడలో సిటీలో చాలా ప్రమాదాలకి గురి అవుతున్నాయి. దానివల్ల ప్రతి ఒక్కరు ప్రజలు గుర్తించి ఫ్లెక్స్లు లేకుండా మన ఎవరన్నా నాయకుల మీదైనా మనం ఎవరి మీదైనా అభిమానం ఉంటే కనుక వాటి వాళ్ళకి ఒక పువ్వు ఒక పువ్వుతోనో లేదంటే ఒక బుక్కు బుక్ బుక్కుతోనో ఒక పుస్తకాలు అయితే ఒక మంచి పుస్తకం, ఒక మంచి పాఠ్యాన్ని నేర్పిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా. ఒక బొక్కెతో కానీ బుక్తో కానీ వాళ్ళకి తెలిపి కృతజ్ఞతలు తెలిపి అభినందనలు తెలిపి వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేయాలనేసి ప్రతి ఒక్క నగర ప్రజలందరికీ కూడా కోరుకోవడం జరుగుతుంది.